హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. చాలామంది రైతులలో కొన్ని సందేహాలు ఉన్నాయి రైతు బంధుకు సంబంధించి. ఇప్పటి వరకు అకౌంట్లలో డబ్బులు జమ కాలేదని కొందరు, ఇకనైనా జమ అవుతాయని కొందరు, డబ్బులు ఎప్పుడు వస్తాయా రావా అని చెప్పేసి కొందరు ఎదురు చూస్తున్నారు Rythu Bandhu కోసం. ఈ వీడియోలో Rythu Bandhu విషయంలో మీకు Rythu Bandhu ఎప్పుడు రావచ్చు, ఏ ఎకరాల వారికి ఏ రోజు రావచ్చు అనే అంశాలని ఈ వీడియోలో మీతో నేను చర్చించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరకు చూసి చాలా స్పష్టంగా తెలుసుకోండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటిసారి కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాం కాబట్టి సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ మిమ్మల్ని అడిగే ఒక చిన్న ప్రశ్న ఏంటి అంటే, చాలామందికి Rythu Bandhu వచ్చాయి అండ్ చాలామందికి Rythu Bandhu రాలేదు. అయితే కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు, మీకు Rythu Bandhu వచ్చిందా రాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అందరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకోండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎన్ని ఎకరాల వరకు Rythu Bandhu వచ్చింది ఈరోజు, ఎన్ని ఎకరాల వరకు Rythu Bandhu రాలేదు అనేది ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు Rythu Bandhu విషయంలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. నెక్స్ట్ పాయింట్లో ఎన్ని ఎకరాల వారికి ఏ రోజు రావచ్చు అనే అంశం గురించి కూడా నేను డిస్కస్ చేయబోతున్నాను. ముఖ్యంగా Rythu Bandhu విషయంలో ఏదైనా మార్పు చేశారా అంటే మాత్రం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పే విషయం ఏంటి అంటే, ఇప్పటి వరకు Rythu Bandhu విషయంలో ఎలాంటి మార్పులు చేయలేదు. యథావిధంగా మాజీ ప్రభుత్వం, మాజీ సీఎం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఆ రైతు బంధును కొనసాగించారో అదే రీతిలో ఈరోజు కూడా ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున ఒక లిమిట్ అంటూ లేకుండా అదే రీతిలో రైతు బంధును కొనసాగిస్తామని చెప్పేసి తాజాగా ఒక ప్రకటన అయితే వారు విడుదల చేయడం జరిగింది. ఇది చాలా స్పష్టమైన అంశం అన్నమాట. రాబోయే అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ విషయంలో ఈ రైతు బంధుపై మార్పు తీసుకుంటామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడైతే ఈ యాసంగి సీజన్లో రైతు బంధుకు సంబంధించి మాత్రం ఎలాంటి మార్పు లేదనేది అయితే మనం ఈ సందర్భంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వచ్చేసినట్లయితే ఈరోజు Rythu Bandhu ఎప్పుడు రావచ్చు అని చెప్పేసి చాలా మందిలో డౌట్ ఉంది. అయితే ఇవాల్టి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే Rythu Bandhu డబ్బులు అనేవి ముప్పై ఐదు కుంటల నుండి ఎకరం వారికి అకౌంట్లలో జమ అయినట్లుగా సమాచారం. అయితే ఓవరాల్గా మ్యాటర్ ఏంటి అంటే ప్రతిరోజు ఆదివారాలు కావచ్చు, ప్రభుత్వ హాలిడేస్ ఉన్న రోజులు కావచ్చు, ఆ రోజు మాత్రమే రైతుల అకౌంట్లలో డబ్బులు, బ్యాంకులకు సెలవులు ఉన్న రోజు మాత్రమే రైతుల అకౌంట్లలో డబ్బులు పడట్లేదు. మిగతా తేదీలలో రైతుల అకౌంట్లలో పైసలు పడుతున్నాయి. అది ఏ విధంగా పడుతున్నాయంటే, ఫర్ సపోజ్గా ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఎకరం ఉన్నవారికి అకౌంట్లో పడితే ముప్పయో తారీఖు నాడు ప్లస్ ఐదు గుంటలు నలభై ఐదు గుంటలు ఉన్నవారికి, అంటే ఎకరం ఐదు గుంటలు ఉన్నవారికి ముప్పయో తారీఖు నాడు అకౌంట్లో జమ అవుతాయి. ఒకవేళ రేపు ఏదైనా సందర్భంలో సెలవు ఉండి ఉంటే వారికి ముప్పై ఒకటో తారీఖు నాడు అకౌంట్లో జమ అవుతాయి. ఈ విధంగా Rythu Bandhu అకౌంట్లలో జమ అనేది జరగడం జరుగుతుంది. దీన్ని ఆలోచన చేసి మీకు ఎన్ని కుంటల పొలం ఉన్నది, పట్టా ఉన్నది, దాని ప్రకారం Rythu Bandhu డబ్బులు అనేవి అకౌంట్లలో జమ కావచ్చు అనేది అయితే ఇప్పటి వరకు ఉన్న కంప్లీట్ సమాచారాన్ని బేస్ చేసుకొని మీకు సమాచారం అయితే అందిస్తున్నాను. దాదాపుగా ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు కుంటల భూమి కలిగిన పట్టా కలిగిన రైతులకి Rythu Bandhu డబ్బులు జమ కావడం జరిగినాయి. నిన్నటి అంటే నిన్న ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు కూడా ఒక ఎకరం దరిదాపు ఉన్న రైతులందరి అకౌంట్లలో డబ్బులు పడ్డట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఎకరం కలిగి పాటు అంటే ఎకరం పట్టా కలిగి ఉన్న రైతులకి ఎవరికైనా డబ్బులు వచ్చింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈ విధంగా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఎకరం ఎకరం ఐదు గుంటలు ఉన్నవారికి అకౌంట్లలో డబ్బులు పడ్డట్టుగా సమాచారం అయితే ఉంది ఒక ఒక ప్రణాళికను చూసుకుంటే. అలాగే మీరు కూడా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఒక ఎకరం నుండి ఐదు గుంటలు యాడ్ చేసుకుంటా మీకు ఏ రోజు రావచ్చు అనేది ఒక లెక్కకైతే మీరు రావచ్చు అనేది అయితే ఇప్పుడున్న ప్రణాళిక సమాచారం ప్రకారం మీకు తెలియజేస్తున్నాను. ఇది ఓవరాల్గా సమాచారం అన్నమాట. ఇప్పటి వరకు అయితే ఒక ఎకరం భూమి ఉన్న రైతుల అకౌంట్లలో డబ్బులు పడ్డట్లుగా మన ప్రణాళిక చూసుకుంటే అర్థమవుతుంది. ఇప్పటి నాకు కంపల్సరీ ప్రూఫ్తో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ముప్పై ఐదు గుంటలు ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు అయితే ఆల్రెడీ జమ అయిపోయాయి. సో ఈ విధంగా Rythu Bandhu అయితే జమ అవుతుంది. ప్రతిరోజు ఐదు గుంటలు ఉన్న వారికి యాడ్ చేసుకుంటా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. సో కాబట్టి ఏదైనా సెలవు దినాలు ఉంటే మాత్రం Rythu Bandhu ఆ రోజు రావట్లేదు, తెల్లారి మళ్ళీ పని దినం నాడు డబ్బులు వస్తున్నాయి అనేది ఈ సందర్భంగా చూసుకోవచ్చు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. Thank you, have a nice day. Jai Hind.